మిథున రాశి. ఈ రాశి వారికి కూడా గురుగ్రహము, శుక్రగ్రహము, అలాగే కుజగ్రహం, ఇందులో రెండు గ్రహాలు మాత్రమే కాస్త బాగున్నాయి. ఒక గ్రహం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇవ్వడం వల్ల వీరికి కొంతమేర కార్యసాధన లభిస్తూ ఉంటుంది. కాస్త శ్రమతో కూడుకున్నటువంటి కార్యసాధన ఉంటూ ఉంటుంది. కనుక వీరు కాస్త జాగ్రత్తగా ఆచితూచిగా అడుగు వేస్తూ తమ తమ కోరికలు నెరవేర్చుకోవడం కొరకు ప్రయత్నిస్తూ ఉండాలి. ప్రధానంగా వీరు విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ ఈ యొక్క రాశివారు చేసేటువంటి పనులలో ముందుగా ఆ యొక్క సూర్యోదయాత్ పూర్వమే స్నానాది కార్యక్రమాలు ఆచరించుకొని ఆదిత్య హృదయాన్ని ఒకమారు పఠించడం కానీ వినడం కానీ చేసుకోవడం వల్ల మీ యొక్క కార్యసాఫల్యత అనేది మెరుగుపడి కొంతవరకు బాగుంటూ ఉంటుంది.